అంటే ఇక్కడ ఇంకొక విషయం ఉంది సార్. ఆహ్, ఇప్పుడు ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం నడుస్తుందో అది కూడా ప్రజల్లోకి చాలా అంటే రాలేదు. ఆహ్, ప్రజల్లోకి రాలేదు, కలవలేదు. ప్రజలకి ప్రజల్లోకి ఎప్పుడైనా వచ్చినా గానీ ఆ తెరల వెనకాలే ఉండడం జరుగుతుంది. తెరలు పెట్టుకొని వెళ్ళడం జరుగుతుంది అని చెప్పిన విమర్శ కూడా నడిచింది సార్. మరి దాన్ని ఎలా చూసుకోవచ్చని సార్? నిజమే అంటే చెప్పని అనుకోవచ్చా?
నిజమే కదా, పరదాలు పెట్టుకుని ఉంటాం, లేకపోతే అవి పెడతాం, సెక్యూరిటీ అంటారు. కానీ ఏం సెక్యూరిటీ అండి? అంతకుముందు ప్రజల్లోనే తిరిగాడు కదా ఆయన.
అవును సార్.
ఎవరికైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉండి ఆయన అప్పుడు పదిహేను కార్లు ముందు పదిహేను కార్లు వెనక లేకపోతే ఆయన కదలట్లేదు.
అవును సార్.
pawan kalyan గారు ముందు వెనక కారు లేకపోతే ఆయన రావట్లేదు. సో వీళ్ళందరికీ సెక్యూరిటీ కావాలి. మీటింగులు పెడితే ఎవరు మీటింగ్ పెట్టినా కానీ ఒక ఏమో వంద అడుగులు ముందు ఖాళీ వస్తున్నారు, బ్యారికేడ్స్ చేస్తున్నారు అన్ని పార్టీలు.
అవును సార్.
సో వీళ్ళు అందరూ అదే పరిస్థితులు ఉన్నారు. పోతే వాళ్ళు గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నారు కాబట్టి పరదాలు కూడా కడుతున్నారు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. వీళ్ళకి పరదాలు కడతల్లా, రేపు రూలింగ్ వస్తే వీళ్ళు కడతారు మనకు తెలియదు.
అదే సార్. అదే సార్.
సో పరదాలు అనేది కాదు, కానీ ఇప్పుడు బేసిక్గా అన్ని పొలిటికల్ పార్టీసు ప్రజల్లోకి వెళ్తానికి భయపడుతున్నాయి. ప్రజల్లోకి వెళ్తానికి అంటే మరి ఏం భయమో తెలియదు, ఏంటో తెలియదు.
అదే సార్.
వీళ్ళు ప్రజల కోసం మనం పనిచేస్తానికి వచ్చినాక ఏ ప్రజలు చంపుతారని వీళ్ళు భయపడుతున్నారో తెలియదు.
అదే సార్. అంతే సార్.
ముగ్గురు మరి వాళ్ళకి ప్రజల మీద నమ్మకం లేదా, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదా, లేకపోతే వాళ్ళు ఏదో వేరే తప్పుడు పనులు చేసి వేరే వాళ్ళు ఎవరైనా చంపుతారని పొలిటికల్గా అడ్డం పెట్టుకుంటున్నారా, అవన్నీ మనకు అర్థం కావట్లేదు.
అదే సార్. అంటే ఇంతకు ముందున్న రాజకీయాల్లో అంటే గతంలో ఆహ్, దగ్గర దగ్గర చూసుకుంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారి హయాంలో గానీ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో గానీ, అంటే ఇటువంటి సెక్యూరిటీ ఉండేది. కానీ ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళంతా కూడా ప్రజల్లోనే ఉండి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల్లో తిరిగి వారితో ఆహ్, సత్సంబం పెట్టు సం సంబంధాలు పెట్టుకుని వాళ్ళు ఏంటో మీటింగ్‌లు పెట్టుకోవడం ఇట్లాంటివి జరిగాయి సార్. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా దానికి సంబంధించిన దాఖలాలు లేవు. అదే విధంగా అంటే ఒకటే అంటున్నారు. ఈ ఈ ఈ ప్రశ్నగా ఎవరు అడిగినా గానీ ప్రజల్లోకి మీరెందుకు రావట్లేదు? ప్రజల సమస్యలు మీరెందుకు అడగట్లేదు? ఏ అధికార పార్టీ అని చెప్పని అడిగితే వారనేది ఏంటంటే, మీకు ఇవ్వాల్సిన సంక్షేమాలు మీకు వస్తున్నాయి కదా! మీకు అందవలసినవి మీకు అందుతున్నాయి కదా! మీకు ఇంకేంటి బాధ అన్నట్టుగా మాట్లాడడం అంటే ప్రతి చోట కూడా ఇదే వినిపిస్తుంది సార్. అది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చు.
ఏంటి బాధ అనేది ఏమో వందల వంద బాధలు ఉంటాయి. ఇప్పుడు ప్రజలను అడుక్కునే వాళ్ళని చేయటంతో సమస్య తీరదు కదా. ఇప్పుడు విద్యా వైద్యం అనేది బాగా చేస్తున్నారు వీళ్ళు నిజంగాను, అంతవరకు అభినందించాలి. But at the same time అడుక్కునే వాళ్ళని తయారు చేయకూడదు కదా. వాళ్ళకి ఉపాధి కల్పన ఎలా చేయాలి అనేది ఆలోచించి ఉపాధి సంపాదించుకునే పరిస్థితి కావాలి. లేదంటే అప్పులు చేసి వాళ్ళకి ఇస్తానే పోతుంటే ఎంతకాలానికి చేస్తా ఇవ్వగలం? సో అదే ఉపాధి సృష్టించామనుకోండి, ఉపాధి సృష్టిస్తే వాళ్ళు ఉపాధి చేసుకుంటూ బతుకుతూ ఉంటే బాగుంటుంది. ఇక ఒక పక్కన విద్యా వైద్యం జరుగుతూ ఉంటే డెఫినెట్గా వీళ్ళంతటా వీళ్ళు ఉపాధి కల్పించుకోవడానికి ఉంటుంది. అది ఫ్రూట్స్ రావడానికి అంత పదిహేను ఏళ్ళు పైన పడుతుంది. ఇప్పుడు రాదు. పదిహేను ఏళ్ళు మన వాళ్ళని పోషించాల్సిందే. ఈ పదిహేను ఏళ్ళు తర్వాత కదా వచ్చేది. సో పదిహేను ఏళ్ళు ఎలా కాపాడాలి? పదిహేను ఏళ్ళకి మనం వేరే ఉపాధి కల్పించాలి కదా వాళ్ళ తల్లిదండ్రులకి. సో అది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అది ఎట్లా ఆలోచిస్తారో ఏం చేస్తారో చూడాలి.